హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. సుశీలమ్మ బర్త్డే వేడుకలని సత్యం చాలా గ్రాండ్గా హ్యాపీగా జరిపిస్తూ ఉంటే మనోజ్ అండ్ ప్రభావతి ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఒరేయ్, ఆ గిఫ్ట్ కోసమే ఆయన ఇంత గ్రాండ్గా అరేంజ్ చేశారు. ఆవిడికి పూజలు పునస్కారాలంటే ఇష్టం కదా, అందుకే అయినా మీ నాన్న గిఫ్ట్ వచ్చినా నాకు గిఫ్ట్ వచ్చినా ఒకటే కదా అని చెప్పి ఇంకలా హ్యాపీగా ఫీల్ అవుతుంది ప్రభావతి. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చక్కగా మాట్లాడుకుంటూ బామ్మ రా కేక్ కట్ చేద్దాం అని అంటాడు మనోజ్. అవును బామ్మ, ఇప్పటికే టైం అవుతుంది అని అంటారు రవిశృతి. ఒరేయ్ ఆగండ్రా, బాలు వచ్చేంత వరకు నేను కేక్ కట్ చేయను అని అంటారు. ఒక్కసారిగా ప్రభావతి, చూసారా ఆవిడికి బాలు అంటేనే ఇష్టం, అందుకే వాడు వచ్చేంత వరకు కేక్ కట్ చేయనంటుంది అని అంటారు ప్రభావతి. చూడు ప్రభా, నేను నీలా ఒకరితో ఒకలా ఇంకొకరితో ఇంకొకలా ఎప్పటికీ ఉండను. నాకందరూ ఒకటే, అందరూ నా వాళ్ళే. కాబట్టి నేను మనోజ్ రాకపోయినా ఇలాగే అంటాను, రవి రాకపోయినా ఇలానే అంటాను, బాలు రాకపోయినా ఇలానే అంటాను. విభేదాలు చూపించేది, తేడాలు చూపించేది నువ్వు కానీ నేను కాదు అని అంటారు సుశీలమ్మ. ఇంక ప్రభావతి సైలెంట్ అయిపోతుంది. మీనా, నీకెన్నిసార్లు చెప్పాలి, వెళ్ళి రెడీ అయి రాపో అని చెప్పేసరికి ఇంకా మీనా అలా వెళ్ళి రెడీ అయి వస్తుంది. ఒక్కసారిగా మనోజ్ అండ్ ప్రభావతి ఇద్దరు షాక్ అయిపోతారు. అమ్మో, ఇప్పుడు ఏం చేయాలి, ఒకవేళ అలా జరిగితే మనం పెట్టింది రోల్డ్ గోల్డ్ అని మీనాకు తెలిసిపోయిందంటావా అమ్మా అని అడుగుతాడు మనోజ్. లేదురా, తెలిస్తే ఆ బాలుగాడు ఊరుకోడు కదా, మీనా కూడా దుమ్ము దులిపేస్తుంది, తెలియలేదనుకుంటాలే అని అంటుంది ప్రభావతి. ఇంకలా పాప మా రోల్డ్ గోల్డ్ నగలనే పెట్టుకొని వస్తుంది మీనా. ఇంకలా ప్రభావతి వాళ్ళందరూ ఎదురు చూస్తూ ఉంటారు ఎప్పుడెప్పుడు బాలు వస్తాడా అని. కరెక్ట్గా అప్పుడే శృతి వాళ్ళ అమ్మగారు శోభ గారు ఇంటికి వస్తారు. శోభాని చూసి ఒక్కసారిగా ఇంక ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. అమ్మ, పుట్టినరోజు శుభాకాంక్షలు, ఎలా ఉన్నారు అని అడుగుతుంది శృతి వాళ్ళమ్మ శోభ. ఇంకా అలా చూస్తూ మీరు ఎవరమ్మా అని అడుగుతారు సుశీలమ్మ. అయ్యో అత్తయ్య గారు, మన శృతి ఉందే వాళ్ళ అమ్మగారు అని అంటుంది ప్రభావతి. ఓ అవునా, నిన్నెప్పుడు చూడలేదు కదమ్మా, గుర్తుపట్టలేకపోయాను, నన్ను క్షమించమ్మా అని అంటారు. అయ్యో పెద్దవారు, మీరు నన్ను మర్చిపోతే నేనేం అనుకోనులేండి అని ఇంకలా చూస్తూ ఉంటుంది. అయినా మొన్నొచ్చి మీ సంతోషాలన్నీ పోగొట్టాను, ఇప్పుడు కూడా మీ సంతోషాలన్నింటినీ పోగొట్టడానికే ఇక్కడికి వచ్చాను అని చెప్పి అలా చూస్తూ ఉంటుందన్నమాట శృతి. కరెక్ట్గా శృతి వాళ్ళమ్మ శోభ, కరెక్ట్గా అప్పుడే మీనా వాళ్ళమ్మ పార్వతి గారు అండ్ సుమతి కూడా వస్తారు. ఇంకా సుమతి వచ్చి రాగానే రవి వైపు చూస్తూ రవి పక్కనే బెలూన్ని ఠప్పుమని వాయిస్తుంది. హే, ఏం చేస్తున్నావు అని అడుగుతారు. ఏమైంది బావా, బెలూన్ పేల్చాను అంతే కదా అని అంటుంది సుమతి. నిన్నెవడు చేసుకుంటాడో కానీ వాడు ఖచ్చితంగా అయిపోయాడే అని అంటారు రవి. అవును, అందుకే కదా నువ్వు నన్ను పెళ్లి చేసుకోలేదు అని అంటుంది సుమతి. ఇంకా శోభ అదంతా చూస్తూ ఉంటుంది. ప్రభావతి, ఏయ్ ఏంటే ఎవరితో ఎలా మాట్లాడాలో తెలీదా? అయినా పెళ్ళైపోయిన వాడితో ఏంటి నువ్వు ఎగతాళి అని అడుగుతుంది ప్రభావతి. అయ్యో ఏదో తెలియక చేసింది వదిన గారు. ఏయ్ సుమతి సైలెంట్గా ఉండవే అని అంటుంది పార్వతి. అంటే రవిబాబు ఎప్పటి నుండో పరిచయస్తుడు కదా అందుకే అమ్మా అని అంటుంది సుమతి. అవునవును, మీలాంటి లో క్లాస్ వాళ్ళతో వీడు ఎప్పుడు పరిచయం పెంచుకుంటూనే ఉంటాడు అని రవి వైపు చూస్తూ ఉంటుంది ప్రభావతి. వెంటనే ఇంకా సుశీలమ్మ, ప్రభావతి ఏంటి నువ్వు మాట్లాడేది? అయినా తక్కువ ఏంటి ఎక్కువ ఏంటి? ఒకప్పుడు బావా మరదళ్ళంటే ఇలానే ఉండేవాళ్ళు, చక్కగా ఎగతాళి ఆడుకుంటూ ఒకరితో ఒకరు మంచిగా ఆడుతూ పాడుతూ ఉండేవాళ్ళు. వాళ్ళు అలా ఉంటేనే కదా అందరికీ చూడ్డానికి కూడా సంతోషంగా ఉంటుంది. అంతేకాని లేనిపోని పెడార్థాలు తీసి ఆ అమ్మాయిని అవమానిస్తావా, అనుమానిస్తావా? ఇంకొకసారి అలా మాట్లాడద్దు అని అంటారు సుశీలమ్మ. అవునవును, ఈవిడికేం తెలుసు, నాకు కదా బాధంతా తెలుసని ప్రభావతి ఇంక ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. అప్పుడే ఇంకా మీనా ఆ పిన్నిగారు కాఫీ అని చెప్పి శృతి వాళ్ళ అమ్మ శోభ కోసం కాఫీ తీసుకొస్తుంది. ఇంకా శోభ కాఫీ తీసుకుంటూ మీనా నగల వైపు చూస్తుంది. వెంటనే ఏంటి మీనా, నువ్వు బాలు కొనిచ్చే వరకు నగలు వేసుకోను అని చెప్పావు, అలాంటప్పుడు ఏంటిది రోల్డ్ గోల్డ్ వేసుకున్నావు అని అడుగుతారు. ఒక్కసారిగా మీనా చూస్తూ ఉంటుంది. ఇంకా ప్రభావతి షాక్లో అమ్మో ఈవిడ కనిపెట్టేసేలా ఉంది, కవర్ చేయాలి అని ఆ వదిన గారు అవి రోల్డ్ గోల్డ్ కాదండి గోల్డే అని అంటుంది. చూడండి, మా ఇంట్లో చాలా బంగారం ఉంది, అసలు ఎక్కడ ఎంత ఉంటుందో నాకు బాగా తెలుసు, మీరు నన్ను మోసం చేయాలని ప్రయత్నించకండి. అయినా పాపం ఏ అవసరాలు వచ్చాయో ఏంటో, అందుకే బంగారం అమ్ముకున్నట్టున్నారు, నేనే తప్పుగా అడిగినట్టున్నాను అని అంటారు. ఒక్కసారిగా శృతి మమ్మీ అని గట్టిగా అరుస్తుంది. ఇంకా ఒక్కసారిగా ఆగిపోతుంది. శోభ, ఏంటి బేబీ నాపై అరుస్తున్నావు అని అంటారు. మమ్మీ, మీనా గోల్డ్ నగలు వేసుకుంటుందో రోల్డ్ గోల్డ్ నగలు వేసుకుంటుందో, మీనా ఏం చేస్తుందో నీకెందుకు అని అడుగుతుంది. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్లో ఉండిపోతారు. అదేంటి బేబీ, నీ తల్లిగా నాకు ఆ హక్కు లేదా అని అంటారు. మమ్మీ, నా గురించి అడుగు చెప్తాను, నా భర్త గురించి అడుగు చెప్తాను, అంతేకాని మిగతా వాళ్ళ ఎవ్వరి గురించి నేను అడిగినా నేను చెప్పను. ఎందుకంటే ఇది మా ఫ్యామిలీ మ్యాటర్ కాబట్టి. మొన్న నువ్వు వచ్చినప్పుడే చాలా పెద్ద గొడవ అయింది. ఇప్పటికీ ఆ గొడవ నుండి ఎవరు రాలేకపోతున్నారు, నా నుండి బయటికి రాలేకపోతున్నారు. అలాంటిది ఇప్పుడు నువ్వు మళ్ళీ ఈ గొడవని మొదలు పెట్టాలనుకున్నావా? అయినా మీనా గురించి మాట్లాడే అధికారం కానీ హక్కు కానీ నీకు లేదు కదా మమ్మీ అని అంటుంది శృతి. అర్థమైంది, బాగా అర్థమైంది. తల్లిగా కనీసం నీ క్షేమాలు కూడా నేను చెప్పకూడదు, మీ ఇంట్లో వాళ్ళని నేను పరామర్శించకూడదు, అంతే కదా అని అంటారు. ఓపెన్గా చెప్పాలంటే అంతే, మా ఫ్యామిలీ మ్యాటర్స్లో నువ్వు ఇన్వాల్వ్ అవ్వద్దు అని మొహం మీద చెప్తుంది శృతి. అవునులే, నీకు కన్న తల్లి కంటే అత్త వాళ్ళే ఎక్కువైపోయారు అంతే కదా, నేను వెళ్ళిపోతానని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది శోభ. అయ్యో వదిన గారు ఆగండి, ఏంటమ్మా ఇది శృతి, ఎందుకు ఇలా చేశావు అని అడుగుతారు. లేకపోతే ఏంటంటే మన ఇంట్లో విషయాలు మన ఇంట్లో, అలాగే మీనా వాళ్ళ అమ్మగారు కూడా అడుగుతున్నారా? లేదు కదా, అలాంటప్పుడు మా మమ్మీ ఎందుకు అడుగుతుంది అని అంటుంది శృతి. కరెక్ట్, కరెక్ట్గా చెప్పావు మనవరాలా, ఇప్పుడు నువ్వు నా మనవరాలు అనిపించుకున్నావు. ప్రభావతి, నువ్వు శృతిని పొగడాల్సింది పోయి ఎందుకు విసుక్కుంటున్నావు? అంటే ఆవిడికి డబ్బుందని, ఆవిడ ఎక్కడ నీకు డబ్బు ఇవ్వదోనని బాధపడుతున్నావా అని అంటారు సుశీలమ్మ. చచ్చా, అలాంటిదేమీ లేదండి అని అంటుంది. కదా, మరెందుకు ఇంకా ఇంకా తన్ని ఇబ్బంది పెడుతున్నావు? అమ్మ శృతి, నువ్వు ఇలానే ఉండు, ఇంట్లో వాళ్ళ గుట్టు ఎప్పుడు బయట చెప్పకూడదు, ఒకరి ఇంట్లో విషయాలు బయట వాళ్ళు అడగకూడదు అని ఇంకలా సుశీలమ్మ చెప్పడంతో పాపం మీనా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అప్పుడే కరెక్ట్గా బాలు ఇంటికి వస్తాడు. ఏంటి సుశీ డార్లింగ్, ఇంకా నువ్వు కేక్ కట్ చేయలేదా అని అడుగుతారు. పోరా, నీకోసం ఎదురు చూస్తుంటే కేక్ కట్ చేయలేదని అడుగుతావా? నేను అడిగితే ఎలా ఉంటుందో నీకు ఇవాళ చూపిస్తాను, నేను ఈ రోజంతా నీతో మాట్లాడను పో అని అంటుంది పాపం సుశీలమ్మ. ఇలా జరిగితే నేను రేపే వచ్చేవాణ్ణిగా అని అంటాడు. రే బడుద్దాయి అని చెప్పి పరిగెడుతూ ఉంటే ఇంకా అలా బాలు అయితే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. అదంతా చూసి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంక వెంటనే సుశీలమ్మ, ఒరే ఎందుకురా ఇంత లేట్ అయింది అని అడుగుతారు. నీకోసమే డార్లింగ్, కళ్ళు మూసుకో అని చెప్పి బాలు కళ్ళు మూసుకోమంటాడు. కళ్ళు మూసుకుంటారు సుశీలమ్మ. అలా ఇంకా కళ్ళు తెరవగానే వెంటనే తన ముగ్గురు ఫ్రెండ్స్ ఎవరైతే మీనాతో చెప్తుందో తను చిన్ననాటి ఫ్రెండ్స్ వాళ్ళని కలవాలనిపిస్తుందని వాళ్ళ ముగ్గురు అక్కడ ఉంటారు. ఒక్కసారిగా వాళ్ళని చూసి షాక్ అయిపోతారు సుశీలమ్మ. సుబ్బి, రాజీ, మీరా అని చెప్పి వాళ్ళ ముగ్గురిని హక్ చేసుకుంటుంది. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా చూస్తూ ఉంటారు. హొరే బాలు, నిజంగా నీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదురా. చనిపోయే ముందైనా వీళ్ళని కలవాలని, చాలా విషయాలు చెప్పుకోవాలని అనుకున్నాను. కానీ నీ రూపంలో దేవుడు నాకు వీళ్ళని దగ్గర అయ్యేలా చేశాడు. నిజంగా నా మనసులో ఉన్న బాధని నువ్వే తెలుసుకున్నావురా అని పాపం చాలా హ్యాపీగా చూస్తూ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటారు సుశీలమ్మ.
సుశీ డార్లింగ్, నువ్వు కన్నీళ్ళు పెట్టుకోవడానికి కాదు వీళ్ళతో పిలిపించింది, నువ్వు నవ్వుకోవడానికి, హ్యాపీగా వీళ్ళతో బాధని కష్టాల్ని నీ డెబ్బై ఐదేళ్ళ అనుభవాన్ని పంచుకోవడానికి. ఎలాగో వీళ్ళు చాలా దూరం నుండి వచ్చారు డార్లింగ్, అందుకే వీళ్ళని కారులో ఇక్కడికి తీసుకురావడానికి చాలా టైం పట్టింది అని అంటారు. సుశీ, నిన్ను చూస్తుంటే ఏమాత్రం రంగు రూపు తగ్గలేదే, అప్పుడెలా ఉన్నావో ఇప్పుడు అలానే ఉన్నావు అని అంటారు. పోండే నాకు సిగ్గేస్తుంది అని చెప్పి ఇంకా ముగ్గురు హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటే అదంతా చూసి సత్యం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా అలా అందరూ కలిసి సుశీలమ్మతో కేక్ కట్ చేపిస్తారు. హ్యాపీగా బర్త్డే పార్టీని సెలబ్రేట్ చేసుకుంటారు. ఇంకా అలా అందరూ కలిసి హ్యాపీగా పార్టీని సెలబ్రేట్ చేసుకుంటుంటే ఇంకా ప్రభావతి, అత్తయ్య గారు మీకోసం నేను గిఫ్ట్ తీసుకొచ్చాను ఇదిగోండి అని చెప్పి ఇంకా టీవీని తీసుకొస్తుంది. ఒక్కసారిగా సత్యం షాక్ అయిపోతాడు. కళ్ళు తిరుగుతూ ఉంటాయి సత్యంకి. నాన్న అని అంటాడు బాలు. ఒరే, నేను చూస్తుంది నిజమేనా? ఇక్కడేమైనా తుఫాన్ రాబోతుందా? మన ఇంటిపై పిడుగు పడబోతుందా? అమ్మా మీనా పైకి వెళ్ళి బట్టలు తీసుకొచ్చేమ్మా అని అంటారు సత్యం. నాన్న నిజమేనా అన్నా, నాకు కూడా హాస్పిటల్లో జాయిన్ అవ్వాలనిపిస్తుంది అని అంటాడు బాలు. రే ఊరుకోండ్రా, ఏంటి ఎక్కువ చేస్తున్నావు? అవును మా అత్తయ్య గారిపై ప్రేమతోనే ఇచ్చాను అని అంటుంది. అవునవును నీకెంత ప్రేమో అని అంటాడు బాలు. అత్తయ్య గారు తీసుకోండి అత్తయ్య గారు అని చెప్పి ఇంక టీవీని ఇస్తుంది. అప్పుడే మనోజ్ వచ్చి, బామ్మ చిన్నప్పుడు నీకు తాతయ్య పగడాలు నెక్లెస్ చేయించాడన్నావు కదా, అది పోయిందని చాలా బాధపడ్డావు కదా, అందుకే నీకోసం పగడాల చైన్ తీసుకొచ్చాను అని చెప్పి మనోజ్ చూపిస్తూ ఉంటాడు. ఇంకలా బాలు చూస్తూ ఉంటాడు కోపంగా. నా భార్య నగలు మింగేసి ఇప్పుడు బామ్మకి తీసుకొస్తావురా అని చెప్పి మనోజ్ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు బాలు. చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా ఇంకా సుశీలమ్మ ఇటువైపు శృతి, గ్రానీ నువ్వు ఎప్పుడు ఇక్కడికి ఎక్కువగా రాలేవు కాబట్టి మేమందరం నీకు హ్యాపీగా కనిపించాలి అంటే నీకు ఒక ఫోన్ ఉండాలి. ఇది ఎలా ఆపరేట్ చేయాలో నేను నేర్పిస్తాను, నేర్చుకొని మాకు ఎప్పుడు మీకు వీలైతే అప్పుడు వీడియో కాల్ చేయండి, మావయ్య గారితో కూడా నేను చెప్తానని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతుంది శృతి. ఇంకందరూ అలా హ్యాపీగా గిఫ్ట్లు ఇస్తూ ఉంటారు. ఇంకా అదంతా చూసి వీళ్ళందరిలో బహుమతి ఎవరికి వస్తుందంటే నా మనవడు బాలుకే. ఎందుకంటే వీళ్ళందరూ నా కంటి సుఖం కోసమో నా మానసిక సుఖం కోసమో లేకపోతే నాకు పై పైన వాటి కోసం తీసుకొచ్చినవి. కానీ ఇది నా మనసు లోతుల్లో ఉన్న బాధ, ఎన్నో ఏళ్ళ నుండి వాళ్ళని చూడాలన్న నిరీక్షణ ఇప్పుడు ఫలించింది. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఒరే బాలు, ఈ ఛాలెంజ్లో గెలిచింది నువ్వేరా, నీకే నా బహుమతి అని అంటారు. ఇంక ప్రభావతి అలా చూస్తూ ఉంటుంది. ఇంతకీ ఆ బహుమతి ఏంటి అని అడుగుతుంది. ఆ నీకు కాదు కదా ఇచ్చేది, అలాంటప్పుడు నీకెందుకు చెప్తాను, నీకు నేనేమీ చెప్పను అని చెప్పి ఇంక ప్రభావతిని దూరం పెట్టేసి బాలు మీనాని మేడపైకి తీసుకువెళ్తారు సుశీలమ్మ. బామ్మ నాకే గిఫ్ట్ అవసరం లేదు, ఎందుకంటే నువ్వే నా గిఫ్ట్. చిన్నప్పుడు అమ్మ దూరంగా ఉన్నా నువ్వే నన్ను పెంచావు, అలాంటిది నాకెందుకు గిఫ్ట్ అని అంటాడు బాలు. ఒరేయ్ నువ్వు మంచివాడివని నాకు తెలుసురా, నువ్వు గిఫ్ట్ తీసుకోవని నాకు తెలుసు, కానీ నా ధర్మాన్ని నేను పోగొట్టుకోలేను కదా, అందుకే ఒక గిఫ్ట్ తీసుకొచ్చాను అని చెప్పి ఇంకలా ఒక గిఫ్ట్ని ఇస్తారనమాట ప్రభావతి సారీ సుశీలమ్మ. బామ్మగారు ఏంటిది అని అంటారు. అమ్మ నువ్వు పూల కోసం డెలివరీ చేస్తున్నప్పుడు చాలా కష్టపడుతున్నావని, పూలు ఇంటింటికి వేస్తున్నావని తెలుసుకున్నాను. నీ కష్టానికి ఆ దేవుడు మంచి ప్రతిఫలాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను. కాబట్టి ఇదిగో నీ కోసం ఒక షాపుని అద్దెకి తీసుకున్నాను. అందులో పూల సామాన్లన్నీ ఇవాళ రాత్రి చెప్పి సత్యంతో రేపు పొద్దున కల్లా అలంకరించమని చెప్తాను. నీతో ఒక పూల షాప్ ఓపెన్ చేయించి నేను ఊరు వెళ్ళిపోతాను అని అంటారు. ఒక్కసారిగా బాలు మీనా షాక్ అయిపోతారు. బామ్మ ఎందుకు బామ్మ ఇప్పుడు ఇలాంటివన్నీ అని అంటారు. ఒరే ఊరుకోరా, మీనానే కదా పాపం ఎప్పటి నుండో ఈ ఇంటి కోసం కష్టపడుతుంది. ఈ ఇంటికి పెళ్లి చేసుకొని వచ్చినప్పటి తన శక్తులన్నీ దారబోస్తుంది. అలాంటి మీనా కోసం ఎంత ఇచ్చినా తక్కువే. మీనా రేపు షాప్ ఓపెనింగ్ చేయాలి అంతే అని చెప్పి ఇంకా అలా పాపం హ్యాపీగా ప్రభావతి కళ్ళ ముందే మీనాకి ఒక హోల్సేల్ పూల షాప్ని ఓపెన్ చేపిస్తారు సుశీలమ్మ. బాలు మీనా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనోజ్ ప్రభావతి వాళ్ళు మాత్రం చాలా జలస్గా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.